ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మన ఇంట్లో సహజంగా పూజా మందిరం, పూజా గది అనేది ఉంటుంది. పూజా మందిరము, అక్కడ అన్ని రకాల దేవుడి పటాలు వాస్తవంగా పెడుతుంటాము. లక్ష్మీ అమ్మవారు కానీ, లలిత అమ్మవారు, రామచంద్రుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, దుర్గా అమ్మవారు, ఇలా రకరకాల అన్నీ అన్నమాట. గణపతి అన్నీ మనం పెడతాం. అన్నిటికీ కలిపి ఒకే నైవేద్యం పెట్టవచ్చా? ఏ భగవంతుడికి ఆ భగవంతుడు విడివిడిగా చిన్న చిన్న బౌల్స్లో విడివిడిగా నైవేద్యం పెట్టాలా? చాలా మందికి అదొక సందేహం అనేది సహజంగా ఉంటూ ఉంటుంది నాన్న. అయితే ప్రతిరోజు కూడా మనము ప్రతిరోజు కానీ పండగలప్పుడు కానీ నైవేద్యం పెట్టేటప్పుడు పూజా ప్రాసెస్ అంతా చేసుకొని మనం నైవేద్యం విషయానికి వచ్చేసరికి మాత్రం ఒకటే అనమాట. అంటే పాత్రలో ఒకటే తీసుకొచ్చి మనం పెడతాం, దాన్ని మహానైవేద్యము అంటాం. అంటే అన్ని అంటే భగవంతుడు అందరికీ కలిపి ఒకటే నైవేద్యము అనేది మహానైవేద్యం కిందికి వస్తుంది నాన్న. మహానైవేద్యం అనేది వాస్తవంగా అలా పెడితే సరిపోతుంది, చాలు. అదయ్యి హారతి కూడా అన్ని దేవుడి పటాలు కలిపే చూపిస్తాము హారతి. అలాగే మరి ఒక భగవంతుడికే నైవేద్యము అనేది స్పెసిఫిక్ డే. ఇప్పుడు నృసింహ జయంతి అని వచ్చింది. మామూలుగా నైవేద్యం పెట్టిన తర్వాత మళ్ళీ నరసింహస్వామికి సపరేట్గా ఏదైనా అంటే వడపప్పు కానీ లేదా బెల్లం పానకం కానీ అలా సపరేట్గా పెడతాం. అలాగే ఏదైనా ఒక మంత్రాన్ని జపిస్తారు కొంతమంది. అలా అంటే కొద్దిమంది ఏం చేస్తారంటే అక్షర లక్షలు అని చెప్పేసి కూడా చేస్తూ ఉంటారు, లేదా ఒక 10,000 సార్లు జపం అనుకుంటారు. అలా స్పెషల్ గా గనక ఒక్క భగవంతుడికి లేదా అమ్మవారికి ఏదైనా ఒక మంత్రాన్ని ఇన్నిసార్లు చేయాలి, ఫలానా నక్షత్రం రాజు ఫలానా నక్షత్రం రోజు లేదా ఫలానా రోజు అలా అనుకుని గనక స్పెసిఫిక్ గా చేసేటైతే ఆ భగవంతుడికి మాత్రం సపరేట్ గా నైవేద్యం, మామూలు మహానైవేద్యంతో పాటుగా ఆ నైవేద్యం అనేది కూడా సపరేట్ గా పెడతాము. అది ఎందుకు ఆ ఒక్క భగవంతుడిది ఒక మంత్రము అనే దాన్ని తీసుకొని ఇన్నిసార్లు జపించటము, లేదా స్పెషల్ గా ఆ భగవంతుడి పూజ అనేది స్పెషల్ గా చేయటము, అర్చించటము, ఇలాంటివి మనం చేస్తాం. కాబట్టి మహానైవేద్యంతో పాటుగా ఇవి కూడా నైవేద్యము అనేది పెడుతూ ఉంటాం. ఇప్పుడు మనము మహానైవేద్యం పెడతాం, దాంతో పాటు మన కృష్ణాష్టమి వచ్చింది. కృష్ణాష్టమి రోజు కొంతమంది చిన్నది ఒక వెండి పాత్రలో మన వెన్న పూస పెట్టారు, వెన్న ముద్ద లేదా అటుకులు బెల్లము, ఇవి చిన్ని కృష్ణుడికి నైవేద్యంగా మహానైవేద్యంతో పాటుగా అది స్పెసిఫిక్ గా స్పెషల్ గా అనమాట. అంటే అకేషనల్ డే, స్పెషల్ డే ఏదైనా ఉన్నా, మీరేదైనా స్పెషల్గా దీక్ష చేపట్టి చేసుకున్నా అప్పుడు మాత్రం తప్పనిసరిగా ఆ భగవంతుడికి ఏదైతే మనం నైవేద్యం పెడతామో వాళ్ళకి ఏదైతే అంటే చిన్ని కృష్ణుడికి ఫలానా పెట్టాలి, నరసింహస్వామికి పానకం పెట్టాలి, ఇలా ఉంటాయి. అలా చక్కగా చేసి అది నైవేద్యం పెట్టటము అనేటువంటిది వాస్తవంగా చాలా చాలా మంచిది. అలా చేస్తూ ఉంటారు, అలాగే చేయాలి. అలా చక్కగా ఇట్లా అకేషనల్ డే అయ్యేటైతే అలా, లేదంటే మామూలుగా మహానైవేద్యం అనేది సరిపోతుంది. మహానైవేద్యం అందరికీ కలిపే మనం పెడతాము.
ఇందులో ఎలాంటి సందేహం వద్దు, అవసరం లేదు. అలాగే ఇంకా ఏమైనా సరే సమస్యలు అనేటువంటివి ఎక్కువగా ఉన్నాయి, బయటికి చెప్పుకోలేకపోతున్నాం, బాధపడుతున్నాము అనుకునేటైనా, లేదా అమ్మని వ్యక్తిగతంగా కలవాలి అనుకున్నా వ్యక్తిగతంగానే అన్నమాట కలవచ్చు. ముందుగా అపాయింట్మెంట్ తీసుకుని కలవండి నాన్న. ప్రతి సమస్యకి పరిష్కారం అనేది ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడు కూడా ఉండదు. నేను ఎప్పుడు హైదరాబాద్ లోనే అందుబాటులో ఉంటాను. మీరు వచ్చే ముందు ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే మీరు అడ్రస్ కానీ ఎలా రావాలనేది ఇవన్నీ కూడా వాటికి సంబంధించిన పర్టిక్యులర్స్ కూడా మీరు తెలుసుకొని రావచ్చు. ఎటువంటి సమస్యకైనా చక్కని పరిష్కారము అనేది తెలియచేయటం జరుగుతుంది.